అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ బండరి. మొత్తానికి నిన్న మొత్తం సోషల్ మీడియాలో బాగా హల్చల్ అయిన విషయం ఇక్కడ మన సిరిసిల్లాకు సంబంధించిన ktr పర్యటన తర్వాత అక్కడ కామారెడ్డి నర్మాల వరద వృద్ధిని పరిశీలించేందుకు ktr అక్కడ వెళ్ళడం, అక్కడే బీజేపీ ఎంపీ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ వీళ్ళిద్దరి కలయిక కలవడం అనేది చాలా వైరల్గా మారినటువంటి అంశం. అంటే ఏంది, వీళ్ళిద్దరు కలవడం, దాంట్లో చాలామంది మీమ్స్ వచ్చినాయి, చాలా అసలు రకరకాల భిన్న వా వాదనలు వినిపించినాయి సోషల్ మీడియాలో. ఓవైపు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమో అసలు ఇక చూసిరా బీజేపీ కే ఏమంటారు బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి వాళ్ళు కూడా వార్తలు వేసుకున్నటువంటి సందర్భం. ఆ తర్వాత బీజేపీ వాళ్ళు కేవలం కేటీఆరే వచ్చి మమ్మల్ని కలిసిందని చెప్పేసి బీజేపీ వాళ్ళు వేసుకుంటున్నటువంటి సందర్భం. ఆ తర్వాత రాజకీయాల్లో ఏముండదు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఏముండదు, రైట్. విమర్శలు విమర్శలే కలిసినప్పుడు ఒక సాధారణంగా ఆహ్వానించుకోవడం, సాధారణంగా పలకరించుకోవడం తెలంగాణ సంస్కృతి అని చెప్పేసి కొంతమంది అంటున్నటువంటి మాట. ఒకసారి అయితే విజువల్ చూద్దాం మనం. చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ చెప్తా అసలు ఏం జరిగింది అక్కడ అనేది. ఇది నర్మాల దగ్గర మిడ్ అప్పర్ మానేర్ మిడ్ మానేర్కి సంబంధించిన దాంట్లో పరిశీలన తర్వాత మళ్ళీ ఒకసారి రైట్, ఇది వాళ్ళిద్దరి మధ్యలో ఆడ జరిగినటువంటి చిన్నపాటి సంభాషణ అనుకోరాదు. కలిసి ఉంటారు, మామూలుగా కలుస్తూ ఉంటారు రెగ్యులర్గా. రైట్, పొద్దులేస్తే అసలు ట్విట్టర్లో కానీ లేకపోతే బహిరంగంగా విమర్శించుకునేటువంటి వ్యక్తులు ఒకసారి కలవడం, ఇటు ప్రతిభ ప్రతిపక్ష పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ktr ఉండడం, ఆ తర్వాత గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన బండి సంజయ్, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కలవడం, వాళ్ళిద్దరి మధ్యలో జస్ట్ సంభాషణ జరగడం, వాళ్ళిద్దరు చెవిలో ఏదో చెప్పుకోవడం అనే దాని మీద చిలువలు పలువలు అల్లడంలో ఈ కాంగ్రెస్ పార్టీ అయితే ముందుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తా ఉన్నారు సోషల్ మీడియాలో. అసలు ఏంటి, ఏం కథ, ఏం కార్ఖానా, వీళ్ళిద్దరు చూసిర్రా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, వాళ్ళు వాళ్ళ వాళ్ళ లోపాయికారి ఒప్పందాలు అందుకనే చెవులు కొరుక్కుంటున్నారు అది ఇది అని చెప్పేసి. వాస్తవానికి అక్కడ జరిగింది ఏం లేదు. ముందు నుంచి కూడా బండి సంజయ్కి కేటీఆర్కు మంచి అదే ఉంటుంది. అన్న అన్న టైప్లో అన్న బాగున్నావా అని చెప్పేసి అడుగుతుంటాడు ktr అని చెప్పేసి కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేసిండు ktr. అన్న బాగున్నారా, బాగానే కష్టపడుతున్నారు కదా అని చెప్పేసి కూడా ఈయన అనడం లేదు, నువ్వే ప్రతిపక్ష హోదాలో చాలా అద్భుతంగా కష్టపడుతున్నావు, ఈరోజు ఆ ప్రతిపక్ష పాత్రని చాలా సమర్థవంతంగా పోషిస్తున్నావు అని చెప్పేసి కూడా bandi sanjay అక్కడ పక్కన ఉన్నటువంటి కొంతమంది మిత్రులు మనకు చెప్పినటువంటి మాట. ప్రతిపక్ష పాత్రలో ఎవరో ఫెంటాస్టిక్ జాబ్ అని చెప్పేసి కూడా bandi sanjay చెప్పినట్టుగా మనకు తెలుస్తా ఉంది. దాంతోపాటుగా యాజ్ it ఈస్గా మీరు కూడా కష్టపడతా ఉన్నారు, కేంద్ర మంత్రి హోదాలో ఉన్నా కూడా అటో ఇటో వస్తున్నారు, ఇక్కడికి ప్రజల దగ్గరికి వస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళిద్దరు సో ఇది ఒక మాట్లాడుకున్నటువంటి విధానం. దానికి ఇష్టానుసారంగా అసలు ఏదో జరిగిపోతుంది చూసిర్రా వీళ్ళంతా ఒకటే, బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ ఒకటే, వాళ్ళ తర్వాత అది ఇదని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి చాలా దిగజారుడు సోషల్ మీడియా వ్యాఖ్యలకు, లేకపోతే సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టులకు, వాళ్ళు చేస్తున్నటువంటి మీమ్స్కు చాలా ఒక్క చెప్పబెట్టు సమాధానం ఒకటే చెప్పిండు ktr. ఎస్, నాకైతే bandi sanjay అన్న లాంటి వారు అప్పుడప్పుడు కలిసినప్పుడు మాట్లాడుతూ ఉంటాం. రాజకీయంలో రాజకీయం వేరు, తర్వాత మామూలుగా కలిసినప్పుడు కూడా మినిమం మర్యాద, అది తెలంగాణ సంస్కృతి. ఎవరైనా మనకు కలిసినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడడం, ఒక హోదాలో ఉన్నప్పుడు కానీ లేకపోతే కేంద్ర మంత్రి హోదాలో ఉన్నప్పుడు మాట్లాడడం మన సంస్కృతి కాబట్టి మా పలకరించడం తప్ప మాకు అంతగా మించేం లేదని చెప్పేసి ఇటు ktr కూడా చెప్తున్నటువంటి మాట. కానీ ఇదే విషయానికి సంబంధించి బీజేపీకి వాళ్ళైతే అసలు ఎలాంటి అది లేదు, అసలు నిజంగా కేటీఆర్ను కలవడమే నాకు చాలా గొప్ప అనిపిస్తుంది అని చెప్పేసి కూడా bandi sanjay హావభావాలు చూస్తే అయితే మనకు అర్థమవుతా ఉంది. వాళ్ళిద్దరు సంభాషణ కూడా ఒక చాలా ఫ్రెండ్లీ సంభాషణగా కనిపించింది వాళ్ళిద్దరి మధ్యలో. అక్కడ అది ఎట్లా ఉంది, రాష్ట్ర పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏం కదా దాని మీద కూడా వీళ్ళంతా మరీ ఇద్దరు కూర్చొని చర్చించినంత లేకపోయినా జస్ట్ ఒకరికొకరు ఏమంటారు దాన్ని ఒక కాంప్లిమెంట్ ఇచ్చుకోవడం మాత్రం జరిగింది. దాంతోపాటు కొంచెం కష్టపడుతున్నావు, చాలా ప్రతిపక్ష పాత్ర చాలా గట్టిగా పోషిస్తున్నావు అని చెప్పేసి కూడా bandi sanjay అన్నట్టుగా మనకైతే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది మనకు చెప్తున్నటువంటి మాట. ఏదేమైనా కూడా వీళ్ళిద్దరి కలయిక అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాను మాత్రం షేక్ చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ సంస్కృతిలో భాగంగా శత్రువైనా కూడా మనం దగ్గర తీసుకుంటాం, శత్రువైనతో కూడా మనం ఆలింగనం చేసుకుంటాం. కాబట్టి వాళ్ళిద్దరి సంభాషణని ఒక రాజకీయ కోణంలో కాకుండా ఒక నాయకుల మధ్య ఉన్న అనుబంధంగా చూడాలని చెప్పేసి కూడా చాలామంది అంటున్నటువంటి మాట. Thank you.